ఇక ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేస్తానన్న కేజ్రీవాల్ స్టేట్మెంట్ తో ఒక్కసారిగా అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో తదుపరి సీఎం అభ్యర్థి ఎవరనే దానిపై చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్ నివాసంలో Aam Aadmi Party political affairs committee సమావేశం కానుంది. ఢిల్లీ సీఎం అభ్యర్థిగా ఎవరిని ప్రకటించాలనే దానిపై ఈ మీటింగ్ లో చర్చించనున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో ఆప్ నేత మనీష్ సిసోడియా సమావేశమయ్యారు. కొత్త ముఖ్యమంత్రి పేరుపై చర్చ జరిగే అవకాశం ఉంది. ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. శిరీష్,
శ్వేత, ఢిల్లీ రాజకీయాలు అనేటివి సరికొత్త మలుపు తీసుకున్నాయి. నిన్న అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలు కార్యకర్తల సమావేశంలో ఒక కీలక ప్రకటన చేశారు. 2 రోజుల్లో తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నట్లుగా కూడా ఆయన ప్రకటించారు. 2 రోజుల్లో కొత్త ముఖ్యమంత్రి ఎవరనేది కూడా స్పష్టమవుతుందని చెప్పేసి కూడా ఆయన ప్రకటన చేశారు. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం అవుతుంది. ఈ సమావేశంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా తదుపరి ఎవరు బాధ్యతలు చేపట్టాలనే దానిపైన ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అయితే అనధికారికంగా ఆమ్ ఆద్మీ పార్టీలో కొంతమంది పేర్లపైన చర్చ అనేది కూడా జరుగుతున్నప్పటికీ కూడా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సతీమణి సునీతా కేజ్రీవాల్ను సీఎంగా నియమింపజేయాలన్న దానిపైన కూడా ప్రధానంగా చర్చ అనేది కూడా జరుగుతుంది. అయితే సునీతా కేజ్రీవాల్ ప్రస్తుతం ఢిల్లీ అసెంబ్లీలో శాసనసభ సభ్యురాలు కాదు కాబట్టి ఆమె ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 6 నెలలలోపు తన పదవికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. అయితే 6 నెలల్లోపు ఏ విధంగానైనా ఢిల్లీ ఎలక్షన్స్ అనేటివి కూడా వస్తాయి కాబట్టి ఇక తను మళ్ళీ రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు కేజ్రీవాల్ స్థానంలో ఆమె ఢిల్లీ అసెంబ్లీకి పోటీ చేసేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది. దీనిపైన కూడా చర్చ అనేది కూడా జరుగుతుంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీలో దీనిపైన ఏకాభిప్రాయం అనేది కూడా రావాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీలో ముఖ్యంగా సీనియర్ నేత అయిన మనీష్ సిసోడియా తోటి, మాజీ డిప్యూటీ సీఎం తోటి అరవింద్ కేజ్రీవాల్ సమావేశమవుతున్నారు. తదుపరి పరిణామాలపైన ప్రధానంగా చర్చిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు మాత్రం అతిషి, ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి, అనేక కీలక బాధ్యతలకు నిర్వర్తిస్తున్న అతిషిపైనే ఆయన పేరును ప్రధానంగా ప్రస్తావిస్తున్నప్పటికీ కూడా అధికారము అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ పైన పట్టు అనేది కూడా సడలిపోకుండా ఉండాలంటే కేజ్రీవాల్, సునీతా కేజ్రీవాల్ని చేయాలన్న డిమాండ్ అనేది కూడా అరవింద్ కేజ్రీవాల్ సన్నిహితుల నుంచి కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాలి. ఒకవేళ అరవింద్ కేజ్రీవాల్ కనుక రాజీనామా చేసినట్లయితే కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కూడా ఆయన గవర్నర్ను కోరాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. సో ఆ రకమైన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాలి. లేదంటే 6 నెలల్లోపు ఇంకా సమయం అనేది కూడా ఉంది కాబట్టి ఈలోపు రాష్ట్రపతి పాలనకు సిఫార్సు చేస్తూ గవర్నర్ నిర్ణయం కూడా తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇది ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చే ఎన్నికల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే ఇటు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలన్నింటి కూడా ఫిబ్రవరిలో జరుగుతాయి కాబట్టి ఫిబ్రవరి వరకు మరి అధికారం అనేది కూడా తమ దగ్గరే ఉంచుకోవాలన్న ఆలోచనలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. అయితే ప్రజల్లోకి వెళ్ళి మరోసారి విజయం సాధించడం ద్వారా ప్రజల మ్యాండేట్ పొందాలని చెప్పేసి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తున్నప్పటికీ మరోసారి ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ అవుతారా లేదనే ప్రశ్న అనేది కూడా ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం సుప్రీంకోర్టు విధించిన బెయిల్ షరతులన్నింటి కూడా వెకేట్ ఇప్పట్లో కావు కాబట్టి కేజ్రీవాల్ తదుపరి బాధ్యతలు చేపట్టేందుకు ఆస్కారం అనేది కూడా ఉండదు. ఈలోపు ట్రయల్ కోర్టు ఏదైతే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అదేవిధంగా సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ఏదైందో వాటి మీద ట్రయల్ ప్రారంభిస్తుంది. ఈలోపు అంటే ఎన్నికల లోపు కనుక ట్రయల్ పూర్తయి కోర్టు జడ్జిమెంట్ కనుక ఇచ్చి అరవింద్ కేజ్రీవాల్ కన్విక్ట్ అయితే మాత్రం కింది కోర్టు 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తే ఆయన తదుపరి 6 సంవత్సరాల వరకు పదవి చేపట్టడానికి అర్హత సాధించకపోవచ్చు. దానిపైన పైకోర్టుల్లో కూడా సవాల్ చేయాల్సి ఉంటుంది. పైకోర్టుల్లో కూడా ఊరట కనుక లభించకపోతే కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవిని చేపట్టడం అనేది కూడా దాదాపు అసాధ్యం. సో ఈ నేపథ్యంలో సునీతా కేజ్రీవాల్ను ముఖ్యమంత్రిగా నియమింపజేస్తే మాత్రం అధికారం తమ దగ్గరే ఉంటుంది, పార్టీ బాధ్యతలన్నీ కూడా కేజ్రీవాల్ తీసుకోవచ్చు అన్న ఆలోచనలో కూడా కేజ్రీవాల్ ఆయనకు సంబంధించిన సన్నిహితులు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే అధికారాన్ని బయట వ్యక్తులకు అప్పచెప్తారా లేకపోతే తన ఇంట్లోనే ఉంచుకుంటూ భార్యను కొనసాగిస్తారా అనేది కూడా చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా సాయంత్రం పొలిటికల్ అఫైర్స్ కమిటీలో దీనిపైన ఒక స్పష్టత అనేది కూడా రానుంది. వచ్చిన తర్వాత అప్పుడు శాసనసభ పక్ష సమావేశం నిర్వహించుకొని ఆ వ్యక్తిని తమ పక్ష నేతగా ఎన్నుకొని గవర్నర్కు రాజీనామా సమర్పించడం, అదేవిధంగా కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా గవర్నర్ని కోరడం, ఇవన్నీ కూడా ఒకదాని వెంట కూడా ఒకటి జరిగిపోయే అవకాశాలు అన్నింటి కూడా ఉన్నాయి. సో మొత్తం మీద కూడా ఆమ్ ఆద్మీ పార్టీలో జరుగుతున్న పరిణామాలను ఇంటర్నల్ పాలిటిక్స్గా అభివర్ణిస్తూ తన సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా కేజ్రీవాల్ ఈ సరికొత్త రాజకీయ నాటకానికి తెరదించారన్న ఆరోపణలను కూడా బీజేపీ లాంటి రాజకీయ పార్టీలు కూడా చేస్తున్నాయి. Shweta.
Right Sirish, thank you. Paschim Bengal CM Mamata Banerjee junior doctors ను మరోసారి చర్చలకు ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో సీఎం మమతాతో జూనియర్ డాక్టర్ల బృందం భేటీ కానుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలి అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతున్న జూనియర్ వైద్యులకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య చర్చల విషయంలో ప్రతిష్టంభన కొనసాగుతోంది. ఈ క్రమంలో శనివారం అనూహ్య పరిణామం జరిగింది. ఆందోళన చేస్తున్న జూనియర్ వైద్యులతో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మాట్లాడారు. ఆమె స్వయంగా నిరసన శిబిరానికి వెళ్లి వైద్యులు తిరిగి విధుల్లో చేరాలని కోరారు. తాను ఇక్కడికి సీఎంగా రాలేదని, మీ సోదరిగా వచ్చానని చెప్పారు. అత్యాచార ఘటనను నిరసిస్తూ బెంగాల్ ఆరోగ్య శాఖ ప్రధాన కార్యాలయం ఎదుట జూనియర్ వైద్యులు గత నెల రోజులుగా ఆందోళనను సాగిస్తున్నారు.
Hero Siddharth, heroine Aditi Rao Hydari పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. సౌత్ ఇండియన్ సంప్రదాయ పద్ధతిలో వీరిద్దరి వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సిద్ధార్థ్, అతిథి ఏడడుగులు వేశారు. తమ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వివాహ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం సిద్ధార్థ్, అతిథి పెళ్లి ఫోటోస్ నెట్టింట ట్రెండ్ అవుతుండగా నూతన వధువరులకు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్స్ శుభాకాంక్షలు చెబుతున్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వీరిద్దరి వివాహం జరిగింది. ఏడాది ప్రారంభంలోనే వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. అయితే వీరిద్దరి వివాహం రహస్యంగా జరిగిందంటూ నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీంతో తమ పెళ్లి కాలేదని, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రం జరిగిందంటూ ఫోటోలతో క్లారిటీ ఇచ్చారు. ఇవాళ శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో సిద్ధార్థ్, అతిథి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అతిథి రావు హైదరి పెళ్లి బంధంతో ఒకటయ్యారు. సౌత్ ఇండియన్ సంప్రదాయ పద్ధతిలో వీరిద్దరి వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సిద్ధార్థ్, అతిథి ఏడడుగులు వేశారు. తమ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వివాహ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం సిద్ధార్థ్, అతిథి పెళ్లి ఫోటోస్ నెట్టింట ట్రెండ్ అవుతుండగా నూతన వధూవరులకు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్స్ శుభాకాంక్షలు చెబుతున్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వీరిద్దరి వివాహం జరిగింది. ఏడాది ప్రారంభంలోనే వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. అయితే వీరిద్దరి వివాహం రహస్యంగా జరిగిందంటూ నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీంతో తమ పెళ్లి కాలేదని, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రం జరిగిందంటూ ఫోటోలతో క్లారిటీ ఇచ్చారు. ఇవాళ శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో సిద్ధార్థ్, అదితి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. సెప్టెంబర్ 17పై తెలంగాణలో ఒక్కో రాజకీయ పార్టీకి ఒక్కో రకంగా ముందుకు వెళ్తున్నాయి. హైదరాబాద్ సంస్థానం స్వతంత్ర భారతదేశంలో విలీనమైన సెప్టెంబర్ 17 వేడుకల అంశం రాజకీయ పార్టీల మధ్య ఎప్పుడూ వివాదాన్ని రగులుస్తూనే ఉంది. ప్రతి ఏటా సెప్టెంబర్ 17 వస్తుందంటే చాలు ఈ అంశం తెర మీదకి వస్తుంది. ఇప్పటికే ఒక్కో పార్టీ ఒక్కో పేరుతో ఈ వేడుకలు నిర్వహిస్తుండగా తాజాగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా పేరు పెట్టడంతో పాటు కేంద్ర మంత్రులను కూడా ఆహ్వానించింది. మరోవైపు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డిని ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించారు. దీంతో కాంగ్రెస్, బీజేపీ పోటాపోటీగా చేపట్టిన ఈ కార్యక్రమాలు చర్చనీయాంశంగా మారాయి.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తొలిసారి సెప్టెంబర్ 17న కార్యక్రమం జరుగుతుండటంతో రేవంత్ సర్కార్ దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం పేరిట నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్ లో వేడుకలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ వేడుకలకు హాజరు కావాలంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో పాటు రాష్ట్రం నుంచి కేంద్ర కేబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు వారికి ముఖ్యమంత్రి ప్రత్యేకంగా లేఖలు రాశారు. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 17ను తెలంగాణ విమోచన దినోత్సవంగా అధికారికంగా నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం వరుసగా మూడో సంవత్సరం కూడా పెరేడ్ గ్రౌండ్స్ వేదికగా వేడుకలకు సిద్ధమైంది. కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమానికి కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఈ వేడుకలకు సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఆహ్వానించినట్లుగా బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు కె లక్ష్మణ్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి విస్మరిస్తే తెలంగాణ సమాజం క్షమించదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 17ను అత్యంత ప్రాధాన్యత కలిగిన రోజుగా గుర్తించి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం సంతోషకరం అంటూనే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవంగా నిర్వహిస్తున్న పేరును మార్చడం సబబు కాదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ మేరకు సీఎంకు ఆయన లేఖ రాశారు. ఘనమైన తెలంగాణ చరిత్రను ప్రజల స్మృతిపథం నుంచి తుడిచివేసేందుకు జరుగుతున్న ప్రయత్నంలో తాను భాగస్వామిని కాలేనని కిషన్ రెడ్డి లేఖలో పేర్కొన్నారు. ఓవైసీ సోదరులకు భయపడే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించడం లేదని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇలాగే వ్యవహరించిందన్నారు. ప్రజాపాలన దినోత్సవం పేరుతో కాకుండా తెలంగాణ విమోచన దినోత్సవంగా సెప్టెంబర్ 17ను నిర్వహించాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి ఆయన లేఖ రాశారు. మొత్తంగా సెప్టెంబర్ 17పై తెలంగాణలోని అధికార విపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం జరగడంతో పాటు ఎవరికి వారే అన్న తీరున వేడుకలు జరుపుకుంటున్నారు.
వరదలతో నష్టపోయిన తెలంగాణను ఆదుకునేందుకు పలు రంగాలకు చెందిన ప్రముఖులు విరాళాలు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే సీఎం రిలీఫ్ ఫండ్కు 50 లక్షల రూపాయల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు మెగాస్టార్ చిరంజీవి. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు చిరంజీవి. ఈ సందర్భంగా ఆయన తనయుడు రామ్ చరణ్ తరఫున మరో 50 లక్షల చెక్కును కూడా సీఎంకు అందించారు. ఇక అమర్ రాజా గ్రూప్ తరఫున సీఎం రిలీఫ్ ఫండ్కు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కోటి రూపాయల విరాళాన్ని అందించారు. టాలీవుడ్ నుంచి నటులు విశ్వక్సేన్, సాయి ధరమ్ తేజ్ 10 లక్షల చొప్పున, నటుడు అలీ 3 లక్షల రూపాయల చొప్పున చెక్కులను సీఎంకు అందజేశారు. వరదలతో నష్టపోయిన తెలంగాణను ఆదుకునేందుకు పలు రంగాలకు చెందిన ప్రముఖులు విరాళాలు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే సీఎం రిలీఫ్ ఫండ్కు 50 లక్షల రూపాయల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు మెగాస్టార్ చిరంజీవి. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు చిరంజీవి. ఈ సందర్భంగా ఆయన తనయుడు రామ్ చరణ్ తరఫున మరో 50 లక్షల చెక్కును కూడా సీఎంకు అందించారు. ఇక అమర్ రాజా గ్రూప్ తరఫున సీఎం రిలీఫ్ ఫండ్కు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కోటి రూపాయల విరాళాన్ని అందించారు. టాలీవుడ్ నుంచి నటులు విశ్వక్సేన్, సాయి ధరమ్ తేజ్ 10 లక్షల చొప్పున, నటుడు అలీ 3 లక్షల రూపాయల చొప్పున చెక్కులను సీఎంకు అందజేశారు. నల్గొండ జిల్లా మునుగోడులో వైన్ షాపులను ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. నకిలీ మందు విక్రయాలపై ఆరా తీశారు. దుకాణంలో మద్యం బాటిళ్లను రాజగోపాల్ రెడ్డి పరిశీలించారు. పక్కనే ఉన్న పర్మిట్ రూములను పరిశీలించారు. ఉదయమే మద్యం తాగుతున్న మందుబాబులకు ఎమ్మెల్యే క్లాస్ తీసుకుని వారిని పర్మిట్ రూముల నుంచి ఎమ్మెల్యే పంపించేశారు.
హాలేనా?
ఇప్పటి నుంచి
అన్నగారు, ఒక చిన్న విషయము.
కరీంనగర్ జిల్లా లోయర్ మానేరు డ్యాం నిండు కుండను తలపిస్తోంది. రిజర్వాయర్కు సరిపడా నీరు రావడంతో 2 గేట్లెత్తి 3000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. రిజర్వాయర్ పూర్తి స్థాయి సామర్థ్యం 24 టీఎంసీలు కాగా ప్రస్తుతం 23.903 టీఎంసీలకు చేరుకుంది. నీరు అధికంగా రావడంతోనే గేట్లు ఓపెన్ చేసినట్లుగా అధికారులు వెల్లడించారు.
90 TMC water ఉంది. 23.90 TMC water store అయి ఉంది. మనకి ఎంఎంఆర్ నుంచి 3000 క్యూసెక్స్ వాటర్ మనకి ఇక్కడ వస్తున్నాయి. ప్రస్తుతము రివర్ నుంచి ఇన్ఫ్లోస్ బాగా తగ్గిపోయినాయి. ఈ 3000 క్యూసెక్లని మనం కిందికి వదులుతున్నాం. ఈ మనకి ఎంఎంఆర్ నుంచి ఎంతకాలం అయితే వస్తుందో అంతకాలం వరకు ఈ ఫ్లో కంటిన్యూ అవుతుంది.
సార్ ఎన్ని గేట్లు ఎత్తిర్రు, ఎంత వదులుతారు,
ఇప్పుడు 2 గేట్లు ఎత్తేసి ఒక్కొక్క గేట్ నుంచి దగ్గర దగ్గర 1500 క్యూసెక్ అంటే 3000 క్యూసెక్ల నీళ్ళను వదిలిపెడుతున్నాం ప్రస్తుతం.
ఎప్పటి వరకు సార్ ఇది?
దీన్ని కాక
ఎప్పటి వరకు అంటే ఇప్పుడు ఎంఎంఆర్ నుంచి మనకు వచ్చేంత వరకు ఇది కంటిన్యూ అవుతుంది.
సార్
ఎస్ఆర్ఎస్ నుంచి కొంచెం ఫ్లోస్ తగ్గిపోయినాయి. దాన్ని బట్టి ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఇంకా ఎంతకాలం చేస్తాం అనేది నిర్ణయం తీసుకుంటాం.
ఈ వరద కాకతీయ కెనాల్కి వదిలితే బాగుంటుంది.
అంటే ఈ కాకతీయ కెనాల్కి కూడా వదులుతాము. పై వాళ్ళ ఆదేశాలు తీసుకొని కాకతీయ కెనాల్ కూడా తగ్గిస్తాం
రైతులు కూడా కాకతీయ కెనాల్ నుండి అయితేనే మాకు ఉపయోగం ఉంటుంది అంటున్నారు.
సార్ ఇప్పుడు మిడ్ మానేరు
చేస్తాం. ఇప్పుడు ఏంటంటే కొంచెం రిజర్వాయర్ ఆల్మోస్ట్ ఎఫ్ఆర్ఎల్కి వచ్చింది కాబట్టి దీని ద్వారా వదిలేస్తున్నాము. ఈ కెనాల్ ద్వారా కూడా వదులుతాం. కొంచెం పై వాళ్ళ ఆదేశాలు తీసుకొని.
జాతీయ రహదారి విస్తరణలో బడిని కూల్చేశారు. తర్వాత గ్రామంలోని గుడే బడిగా మారింది. అయితే గుడిలో విద్యాబోధనకు ఆసక్తి చూపని విద్యార్థుల తల్లిదండ్రులు ఒక్కొక్కరుగా పిల్లలను స్కూల్ మాన్పించేశారు. దీంతో కేవలం ఒక విద్యార్థికి విద్యాబోధన చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం గరవాల దిబ్బ అనే గ్రామంలో సుమారు 70 కుటుంబాలు 350 మంది జనాభా ఉంటోంది. 8 ఏళ్ల క్రితం జాతీయ రహదారి పక్కన 25 మంది పిల్లలతో ఓ ప్రాథమిక పాఠశాల కొనసాగేది. అయితే 216 జాతీయ రహదారి విస్తరణ కారణంగా 2018లో అధికారులు బడిని కూల్చేశారు. బడిని కూల్చివేయడంతో గత్యంతరం లేక గ్రామంలోని ఒక రామాలయంలో సుమారు 6 సంవత్సరాల నుంచి ప్రభుత్వ పాఠశాలను నడుపుతున్నారు. పాఠశాలలో 25 విద్యార్థుల నుంచి క్రమేణా ఒక్కో విద్యార్థి నిష్క్రమించారు. దీంతో ఒక్క విద్యార్థిని మాత్రమే మిగిలింది.
గరళదెబ్బ, భీమవరం మండలం. నా పేరు జీవి మురళీధర్. నేను ఇక్కడ 8 సంవత్సరాల నుంచి సెకండ్ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నానండి. 216 హైవే వెళ్ళడం వల్ల స్కూల్ని 2018 మే నెలలో దాన్ని డిస్మాండిల్ చేశారు. డిస్మాండిల్ చేయడం వల్ల ఆ స్కూల్ అనేది లేకపోవడం, లోకల్ ఫర్నిచర్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల దాన్ని తీసుకొచ్చి దగ్గర ఊర్లో పెద్దలంతా కలిసి ఒక రామాలయం అరుగులు ఉంటే ఆ అరుగు మీద రన్ చేసేవాళ్ళం. రన్ చేయడంలో ఆ పిల్లలంతా బాగానే ఉండేవారు. కానీ ఒకటి ఏంటంటే ఇక్కడ కొంతమంది ఆసక్తి చూపించేవారు కాదు. రామాలయం అనేటప్పటికి కొంతమంది ఆసక్తి చూపించేవారు కాదు, రామాలయానికి పంపించేవారు కాదు. ఇది నాడు నేడు ప్రాజెక్టులో స్కూల్ శాంక్షన్ అయ్యి స్కూల్ బిల్డింగ్ తయారైన తర్వాత ఒక నెల నెల 15 రోజుల నుంచి స్కూల్ ఇక్కడ రన్ చేస్తున్నాము. ప్రస్తుతం అయితే స్కూల్లో ఇద్దరే పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలకి నేను చెప్పుకుంటూ చూస్తున్నాము. ఇది దానికి గ్రామస్తుల దృష్టిలో తీసుకెళ్ళగా గ్రామస్తులు మేము కలిసి మొత్తం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసాము. అప్పటికి పిల్లలు జాయిన్ అవ్వడం ఏంటంటే ఈ గవర్నమెంట్ స్కూల్స్ కంటే ప్రైవేట్ స్కూల్స్ మీద ఎక్కువ ఆసక్తి చూపించడం, దాని దృష్ట్యా పిల్లలందరినీ గవర్నమెంట్ ప్రైవేట్ పాఠశాలకు తీసుకెళ్ళడం, పంపించేయడం వల్ల ఇక్కడ స్ట్రెంగ్త్ తగ్గింది. అది వచ్చే రానున్న సంవత్సరాల్లో, రానున్న రోజుల్లో బాగా దీన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని ఎంపీపీఎస్ గరళదెబ్బ.
రామాలయంలో పాఠశాలకు కావాల్సిన సదుపాయాలు లేకపోవడం విద్యార్థులు తగ్గడానికి కారణమై ఉండొచ్చని గ్రామ మాజీ సర్పంచ్ అన్నారు. గ్రామంలో ఎక్కువగా ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారని, అమ్మఒడి ప్రభుత్వ పాఠశాలలకు మాత్రమే పెట్టి ఉంటే బాగుండేదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కొత్త పాఠశాల భవనం పూర్తయిందని, మరికొద్ది రోజుల్లోనే ప్రారంభం చేసి గ్రామంలో తల్లిదండ్రులతో మాట్లాడి విద్యార్థులను ఈ పాఠశాలలో చేర్చేందుకు ప్రయత్నం చేస్తామని మాజీ సర్పంచ్ అన్నారు.
గరమదెబ్బ గ్రామం మధ్య లాస్ ఎక్స్ సర్పంచ్ అండి. ఇక్కడ స్కూలు హైవే పక్కన ఉండేదండి 216లో. ఆ 216 పార్ట్ వల్ల పాత స్కూల్ పడగొట్టేయడం జరిగింది. కాబట్టి స్కూల్ కన్స్ట్రక్షన్ చేయడానికి సైటు చూసుకుని ఈ సైటు గుంటగా ఉండటం, నేను పూడ్చడం లేట్ అయిందండి. ఈలోగా రామాలయం మా కళ్యాణ మండపంలో ఎదరు చెప్పడం వల్ల కొంచెం కొంచెం అలా జరిగిందండి. ఇప్పుడు ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ జరగడంలో ఇక్కడ సరైన సౌకర్యాలు లేక, అక్కడ గాలి ధూళికి సరైన సౌకర్యం లేక కొంచెం కొంచెంగా తగ్గిపోయారు. ఇప్పుడు స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయిందండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇద్దరే ఉన్నారు. ఇంకొక ఇద్దరు కూడా వస్తా వస్తా అటు ఇటు జంప్ అవుతున్నారు వాళ్ళు. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి గ్రామం అంతా కూర్చొని మిగతా వాళ్ళని కూడా మేము పిల్లల్ని కాబట్టి వస్తామండి.
Khairatabad మహాగణపతిని దర్శించుకున్నారు బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. రేపు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన ఘట్టాన్ని శాంతియుతంగా జరుపుకోవాలని కోరారు. ఏవైనా ఇబ్బందులుంటే ప్రభుత్వ సహకారం అందిస్తున్నామన్నారు. గణేష్ నిమజ్జనాల కోసం ట్యాంక్ బండ్ దగ్గర 131 క్రేన్లు ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. నిమజ్జనాల సందర్భంగా ఇబ్బందులు ఎదురైతే రెస్క్యూ టీం వెంటనే స్పందించి సమస్యను పరిష్కరిస్తుందన్నారు మంత్రి పొన్నం.
రేపు నిమజ్జన ఘట్టం ఉంది. ఈ నిమజ్జన ఘట్టంలో కూడా తప్పకుండా విజయవంతంగా శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని ఆకాంక్షిస్తూ, ఏదైనా ఇబ్బందులుంటే ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ట్యాంక్ బండ్ చుట్టూ 131 క్రేన్లు పెట్టి 361 క్రేన్లు హైదరాబాద్ మొత్తం లోపల జిహెచ్ఎంసీ ఏరియాల వాటన్నిటి ద్వారా బండ్లు ఎక్కియడానికి సంబంధించి ఏర్పాట్లు చేయబడ్డాయి. డబ్బు పరంగా ఇతరత్ర ఏర్పాట్ల పరంగా ఇక్కడ ఇబ్బంది లేదు. క్రేన్లు కానీ వాటికి సంబంధించి ఎక్కడ ఇబ్బంది వస్తే వెంటనే రెస్క్యూ టీమ్స్ కానీ అన్ని ఏర్పాటు చేసినాం. ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఆ విఘ్నేశ్వర ఆశీర్వచనంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగాలని నా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. యాక్చువల్గా సోమవారం కాబట్టి కలశాన్ని అందరూ కూడా కలశాన్ని ఈ రోజే కదిలిస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. రేపు ఉదయం నుంచే దీని యొక్క యాత్రలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఎల్లుండి పనిదినం కాబట్టి రేపు వీలైనంత వరకు పూర్తి కావాలనే ఆలోచనతోటి మండపాల నిర్వాహకులు కూడా సహకరిస్తున్నారు. వారందరూ కూడా రేపు ఒక్కరోజు భక్తి శ్రద్ధలతో ఆనందంగా తొందరగా నిమజ్జనం పూర్తి చేయమని చెప్పి ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఖమ్మం నగరంలో గణేష్ నిమజ్జనాలు జోరందుకున్నాయి. కాలనీలో 9 రోజులు పూజలు అందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడికి చేరుతున్నాడు. మున్నేరు వాగులో నిమజ్జనానికి గణపతులు క్యూ కడుతుండటంతో నిమజ్జనాల భక్తుల రద్దీ పెరిగిపోతోంది. ఇక మున్నేరు వాగు వద్ద గణేష్ నిమజ్జనాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఖమ్మం నగరంలోని మున్నేరు వాగు వద్ద గణేష్ నిమజ్జనాల నిమిత్తం పెద్ద ఎత్తున కూడా భక్తులు తరలివస్తున్నారు. చాలా డివిజన్ల నుంచి కూడా వేలాదిగా విగ్రహాలన్నీ కూడా గణేష్ నిమజ్జనానికి తరలి వస్తున్నాయి. నగరంలో ఉన్నటువంటి చాలా డివిజన్ల నుంచి అలాగే పలు గ్రామాల నుంచి కూడా మున్నేరు వాగుకు పోటెత్తుతున్నాయి. ఇప్పటికే 6 పాయింట్లు మున్నేరు వాగు వద్ద గణేష్ నిమజ్జన పాయింట్లు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఏ ఏరియా నుంచి వచ్చారు సార్? ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
మేము వీడియోస్ కాలనీ నుంచి వచ్చామండి. ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అయింది. మొదలు కొన్ని చిన్న చిన్న విగ్రహాలు బయలుదేరాయి. తర్వాత పెద్ద పెద్ద విగ్రహాలు నిమజ్జనం కోసం స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అలాగే ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న ఈ యొక్క గణేష్ పండుగ చాలా ఉత్సాహభరితంగా, కాకపోతే కొన్ని ఆటంకాలు మొన్న వరదల వల్ల జరిగినాయి కాబట్టి దానికి కూడా అధిగమించి ఇక్కడ ఖమ్మంలో ఖమ్మం ప్రజానికం గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాయి. ఈ యొక్క గణేష్ ఉత్సవాల్లో ఈరోజు 9వ రోజు అయిపోయింది, 10వ రోజు నిమజ్జనానికి స్టార్ట్ అయ్యాయి. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి వచ్చే విగ్రహాలకి అందరికీ కూడా వారు సహకరించి ప్రతి ఏరియాలో కూడా ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఎటు నుంచి ఎటు రావాలి అనే సంకేతాలు ఏర్పాటు చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు.
మీరు చెప్పండి అమ్మా, ఇన్ని రోజుల పాటు పూజలు చేశారు కదా, ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
చాలా బాగా చేసామండి. 9 రోజులు నవరాత్రులు జరుపుకున్నాము. 9 నిద్రలు అయ్యాయి కాబట్టి 10వ రోజు నిమజ్జనానికి తీసుకొచ్చాము.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా, పూజలు ఎట్లా చేశారు?
చాలా బాగా చేసామండి. చాలా ఉత్సాహంగా మా పిల్లలు మేము అందరం పూజలు చేసాము. ఈ నిమజ్జనానికి ఈరోజు తీసుకొచ్చాము. మాకు చాలా ఆనందంగా ఉందండి.
మీరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము 54 డివిజన్ నుంచి వచ్చాము. కుటుంబ సపరివారంగా సమేతంగా తరలి వచ్చాము. ఆడవాళ్ళు వచ్చినా కానీ ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ పోలీసు ఇబ్బంది కానీ ఇక్కడ వేరే వాళ్ళు కానీ మాకంత సహకరించి ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటున్నాము. మాకు చాలా ఆనందభరితంగా ఎప్పుడు ఏటి దగ్గరికి వచ్చి మేము నిమజ్జన కార్యక్రమాన్ని పాల్గొనలేదు, కానీ ఈ సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి బాగా చేసుకుంటున్నాం.
ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున కూడా విగ్రహాలన్నీ కూడా తరలి వస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అలాగే శోభాయాత్ర కూడా ఏర్పాటు చేసినట్టుగా చెప్తున్నారు. శోభాయాత్రకు సంబంధించి 3 గంటల నుంచి కూడా శోభాయాత్ర మొదలయ్యే పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికే అధికారులు పెద్ద ఎత్తున ముందస్తుగా ఇక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఖమ్మంలో కనపడుతుంది. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి కూడా భద్రాచలం వద్ద కూడా భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. భద్రాచలం నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి పాయింట్ల వద్దే నిమజ్జనం కోసం రావాలని వాళ్ళంతా కూడా చెప్తున్నారు. దీని పరిస్థితి కెమెరా గణేష్, కిరణ్, ఖమ్మం.
దేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు నిరసనగా సూరత్లో వినూత్న రీతిలో గణపతి మండపాన్ని అలరించారు. ఇక కోల్కతాలో డాక్టర్ హత్యాచార ఘటనను ఉద్దేశిస్తూ మండపంలో ఫోటోలను ప్రదర్శించారు. ఓవైపు భక్తిని చాటుతూ మరోవైపు దేశంలో మహిళలపై జరుగుతున్న దారుణాలను అడ్డుకోవాలని పిలుపునిచ్చే ఫోటోలను ఏర్పాటు చేశారు. దేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు నిరసనగా సూరత్లో వినూత్న రీతిలో గణపతి మండపాన్ని అలంకరించారు. కోల్కతాలో డాక్టర్ హత్యాచార ఘటనను ఉద్దేశిస్తూ మండపంలో ఫోటోలను ప్రదర్శించారు. ఓవైపు భక్తిని చాటుతూ మరోవైపు దేశంలో మహిళలపై జరుగుతున్న దారుణాలను అడ్డుకోవాలని పిలుపునిచ్చే ఫోటోలను ఏర్పాటు చేశారు.
ఇవి ఇప్పటివరకు నా అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.